హాయ్, ఈరోజు మైసూర్ బోండా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చూసారండి, లోపల ఉండలు లేకుండా ఎంత సాఫ్ట్గా వచ్చాయో బోండాలు. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వంట సోడా వేసుకోవట్లేదండి. ఒకవేళ మీరు వంట సోడా వేసుకోవాలి అనుకుంటే పెరుగును మిక్సీ పట్టనవసరం లేదండి. డైరెక్ట్గా ఒక కప్పు పెరుగు వేసుకొని దానిలో ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని ఉప్పు, కారం, జీలకర్ర, నూనె వేసుకొని ఇలా గరిటతో కానీ విస్కర్తో కానీ ఒక 2-3 నిమిషాలు బీట్ చేస్తూ ఉంటే ఇలా మజ్జిగలాగా వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. గరిటె తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు గరిటె పక్కన పెట్టుకొని చేత్తో ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒక 2-3 నిమిషాలు పిండిని బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండిని బీట్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనం బోండాలు వేసుకున్నప్పుడు అవి లోపల ఉండలు కట్టకుండా మంచిగా కుక్ అవుతాయి. లోపల ఉన్న పిండి మొత్తం మంచిగా కుక్ అవుతుంది. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా. ఒకవేళ మీకు పిండి గట్టిగా అయింది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదా లూజ్ అయిందంటే కొంచెం పిండి వేసుకొని ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ, 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది మీ ఇష్టం అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ పిండినైనా వేసుకోవచ్చు. నేను ఇలా వేసుకుంటాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక గంట పక్కన పెట్టుకున్న పిండిలో కలుపుకోవాలి. పిండి ఎంత ఎక్కువసేపు నానితే మనకి బోండాలు అంత సాఫ్ట్గా వస్తాయండి. అందుకని మీరు ముందు కలిపి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్ మీదే బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని ఇలా కొంచెం కొంచెంగా బోండాల్లా వేసుకోవాలి. మనం బోండా వేసుకోగానే పైకి తేలి రావాలి. ఆయిల్ బాగా హీట్ లేకపోతే బోండా వెంటనే పైకి రాదండి, లోపల లోపలే ఉడుకుతూ ఉంటుంది, అవి గట్టిగా అయిపోతే. అందుకని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం బోండాలు వేసుకోవాలి. ఫ్లేమ్ని ఎప్పుడు మీడియంలోనే ఉంచుకొని వేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన మాడిపోతాయి, లోపల పిండి ఉడకదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి. ఇలా గరిటతో తిప్పుతూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా బోండాలన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసుకున్నా. ఇలానే అన్ని బోండాలని చేసుకోవాలి. అంతే, మైసూర్ బోండా రెడీ. చూసారండి, లోపల పిండి ఉండలు ఉండలుగా లేకుండా ఎంత సాఫ్ట్గా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వచ్చాయండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి.
Super guys.